హలో అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజు ఈ సంవత్సరంలో వచ్చే చివరి సూర్యగ్రహణం అన్నమాట. ఈ సూర్యగ్రహణం ఎంతో ప్రత్యేకమైనది. మరి సూర్యగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా? మరి భారతదేశంలో సూతక కాలం పట్టాలా? అలాగే ఏ సమయంలో సూర్యగ్రహణం వస్తుంది? మరి ఎందుకు ఈ సూర్యగ్రహణం ప్రత్యేకంగా చెప్తున్నారు అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆఖరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎన్నో మంచి విషయాలు అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఆకాశంలో అత్యంత అరుదైన సంఘటనలో ఒకటిగా ఈ సూర్యగ్రహణాన్ని మనం చెప్పుకోవచ్చు. ఈ ఏడాది చివరి గ్రహణం అద్భుతమైన పాక్షిక సూర్యగ్రహణంగా సంభవించబోతుంది. ఇది ఒక నిర్దిష్ట కారణంతో చాలా ప్రత్యేకమైనదిగా మనం పరిగణిస్తున్నాము. అది ఎందుకు అంటే ఈ సూర్యగ్రహణం శరదృతువు విషువత్తు ఒక రోజు ముందు ఏర్పడుతుంది. పగలు రాత్రి సమానంగా ఉంటాయి. అందుకే ఈ గ్రహణాన్ని చాలా ప్రత్యేకమైనదిగా మరి భావిస్తున్నారు. ఇక ఈ సూర్యగ్రహణ సమయంలో పూర్తిగా చీకటి అనేది ఏర్పడదు, ఎందుకంటే పాక్షిక సూర్యగ్రహణం. అయితే సూర్యుడు చంద్రవంక ఆకారంలో కనిపిస్తాడు. అందుకనే ఈ గ్రహణాన్ని చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకుంటున్నాము. మరి సూర్యగ్రహణం తేదీ ఎప్పుడు, అలాగే ఏ సమయంలో సంభవిస్తుంది, మరి భారతదేశంలో కనిపిస్తుందా లేదా, మనం మరి సూతక సమయాన్ని పట్టాలా లేదా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు సంభవిస్తుంది. ఇక మన భారత ప్రామాణిక సమయం ప్రకారం ఈ గ్రహణం దాదాపు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తెల్లవారుజామున, అంటే తెల్లవారితే సెప్టెంబర్ ఇరవై రెండు మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా ఉంటుందన్నమాట. ఈ సంఘటన అర్ధరాత్రి నుంచి మరునాడు సూర్యోదయం వరకు కూడా కనిపిస్తుంది. కాబట్టి మరి ఈ గ్రహణం భారతదేశంలో నేరుగా కనిపించదనమాట. కాబట్టి మనం ఈ సూతక నియమాలనేవి మనం పాటించాల్సిన అవసరం లేదు. ఇక మరి ఈ గ్రహణం అంటే ఎప్పుడూ కూడా సూర్యగ్రహణం చంద్రగ్రహణం వస్తాయి. మరి ఈ గ్రహణం ఎందుకు ప్రత్యేకమైనది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ గ్రహణం భారతదేశ సమయం ప్రకారం ఏంటంటే సూర్యోదయ సమయంలో సంభవిస్తుంది. అప్పుడు నెలవంక ఆకారంలో సూర్యుడు క్షితిజ సమాంతరంగా కనిపిస్తాడట. అందుకనే ఈ సూర్యగ్రహణాన్ని ప్రత్యేకంగా పరిగణించారు. ఎందుకంటే గ్రహణం సూర్యోదయం రెండూ కూడా ఒకేసారి సంభవించటం అనేది చాలా అరుదుగా వస్తాయి. ఇక ఈ సంఘటన శరదృతువు విషువత్తుకు ముందు సంభవిస్తుంది కనుక మరింత ప్రాముఖ్యత చెప్పుకుంటున్నాము. సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఏర్పడే ఈ పాక్షిక సూర్యగ్రహణం దక్షిణ అర్ధగోళంలో మాత్రమే కనిపిస్తుంది. అక్కడ న్యూజిలాండ్, అంటార్కిటాలోని ప్రజలు ఈ అద్భుతమైన దృశ్యాన్ని కూడా ఆస్వాదించగలుగుతారు.
కాబట్టి మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అనేది కనిపించదు. కనుక మనం సూతక సమయం కూడా పాటించవలసిన అవసరం అనేది లేదు. ఇక వీలైతే మరి మనకు ఇప్పుడు సోషల్ మీడియాలో చెప్ షేర్ చేస్తున్నారు కాబట్టి మనం నేరుగా చూడలేకపోయినా కూడా సోషల్ మీడియాలో మనం ఈ సూర్యగ్రహణాన్ని చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.